ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు హృదయపూర్వక కోటి నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరాం. లీలా నాటక సాయి పుస్తక పఠనం తరువాయి భాగం అండి. మనము ముందు భాగంలో కొల్లాపూర్ నివాసి అయిన ఆయనకు తన పుత్రునికి వైద్యం చేయించడానికి ఎన్నో విధాలుగా పరీక్షలు పాపం చేయించినా కూడా తన జబ్బు నయం కాదు. అలా లండన్కి వెళ్ళి చూపించగా తనకి మెదడులో క్యాన్సర్ ఉంది అని చెప్పి తెలుస్తుంది. ఆ బాధ ఆయన తన కొడుకు కానీ భార్య కానీ చెప్పకుండా తనలో తనే చాలా బాధపడుతూ ఉంటాడనమాట. తర్వాత ఏం జరిగిందో విందామా మరి. అయితే ఆ బాధ అంతటితో ఆగిందా? డిసెంబర్ నెలలో అతని బాధ భుజం వరకు ప్రాకినది. ఏ వైద్యము చేసినను వ్యాధి నయం కాలేదు. పోనీ అతనిని లండన్కు తీసుకుని వెళ్ళండి అన్నారు డాక్టర్ గారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు మార్చి నెలలో అతనిని లండన్కు తీసుకుని వెళ్ళారు. అచట డాక్టర్లు పరీక్షించి అతని మెదడులో క్యాన్సర్ ఉన్నదని తెలిపారు. నిజ్హార్ ఈ భయంకర సత్యమును భార్య మోలినాకు కానీ తనయుడు రణధీర్ కానీ తెలుపక తనలోనే దాచుకొని కుమిలిపోవచ్చున్నారు. ఆయన డాక్టర్ మైకేల్ క్రేమర్ అను స్పెషలిస్టును సంప్రదించారు. కేన్సర్ మెదడు లోపలి భాగంలో నున్నందువలన ఆపరేషన్ చేయుటకు వీలు కాదనియు, శక్తానుసారముగా తాత్కాలికమైన చికిత్సలు మాత్రమే చేయుట సాధ్యమనియు, అతడు బ్రతికినన్ని రోజులు బ్రతకనీయమని డాక్టర్ క్రేమర్ ఉన్నదున్నట్లు చెప్పివేశారు. దృఢముగా ఆరోగ్యముగా ఉండిన రణధీర్ ముఖములో కుడి ప్రక్క కుడి చేయి చచ్చుబడినవి. అతని దృష్టి మందగించినది, మాట పడిపోయినది, నడువలేడు. అతని పరిస్థితిలో పరిస్థితి ఎంతో దయనీయమైనది. ఇట్టి కూడా పిసరంతైనా నొప్పి లేనే లేదు. అతడు ఆరు నెలల కన్నా ఎక్కువ కాలం జీవించడని, అతని పరిస్థితి మరింత దిగజారిపోవునని విన్న నిజ్హారు ఆవేదనతో రోదించి, ఈ ప్రపంచంలో నా బిడ్డను బతికించే శక్తి లేనే లేదా అని ఉన్నట్లు లేదే అని డాక్టర్ క్రేమర్ బాధతో అన్నారు. ఊహు, ఉండి తీరాలి అని ఏదో అంతర్వాణి నిజ్హార్తో పలికినట్లొక భావన ఆయనకు కలిగినది. ఎవరన్నారు ఈ మాటలను? తర్వాత ఆయనకు తెలిసినది అవి సాక్షాత్తు దైవం యొక్క పలుకులేనని, దైవ సంకల్పమునకు అసాధ్యమన్నది ఉండబోదని ఆయనలో కొత్త నమ్మకం చిగురించినది. తన కుమారుని వ్యాధి యొక్క నిజస్వరూపం ఆయన భార్యతో తెలుపుకున్నను ఆవిడతో ఈ విధముగా పలికారు. ఈనాటి నుండి మనమెంతో తీవ్రముగా భగవంతుని ప్రార్థించవలెను. శ్రీమతి మౌలినా వెంటనే నాకు బాబాని చూడవలెనని తోచుచున్నది అనెను. ఎవరి బాబా? నేనే బాబా గురించి వినలేదే.
ఆయన గురించి విన్నప్పటి నుండి మన బాబును ఆయన మాత్రమే రక్షించగలరు అనిపించుచున్నది. నా సహోద్యోగిని ఒక లెక్చరరు ఆయన గురించి ఎంతో గొప్పగా వర్ణించి చెబుతున్నారు. ప్రజలు ఆయనను సాక్షాత్తు భగవంతునిగానే భావించి పూజ పూజించుచున్నారట అని మోలీనా సమాధానం ఇచ్చింది. సరే, మన బాబు బాగు కొరకై అన్ని ప్రయత్నములు చేసి తీరవలసినదే అని దైవము మానుష రూపంలో అవతరించెనని ఆయన యొక్క బుద్ధి అంగీకరించకపోయినను నిజ్హారు ఒప్పుకున్నాడు. కానీ మోలీనా పలుకులాయనలలో తమకు దైవం అండదండలున్నవను కొత్త నమ్మకమును కలిగించినవి. నా బాబు చనిపోడు, మీరే చూస్తారు. నా బాబు చావడుగాక చావడు. అతనికి జబ్బు ఎందువలన వచ్చినదో వైద్యశాస్త్రరీత్యా కారణం తెలియటలేదు అనగా అది దైవచిత్తమని స్పష్టమగుచున్నది. కావున వైద్యము అసంభవమన్న పరిస్థితిలో వ్యాధి నివారణము కూడాను దైవానుగ్రహం వలననే జరుగు తీరుతుందని ఆయన దృఢస్వరముతో వైద్యులతో చెప్పారు. దైవము తమ లీలా నాటకంలో మరో కొత్త మలుపును చొప్పించెను. వారికి వైద్యశాస్త్రరీత్యా ఒక ఆశాకిరణమును అందించెను. డాక్టర్ బ్లూమ్ అను మరో స్పెషలిస్టు ఈ జబ్బుకు ట్రీట్మెంటే లేదని భావించరాదని చెప్పి రణధీర్కి రేడియోథెరపీని ఇచ్చి చూడమని సలహా ఇచ్చారు. కనీసము ఆ విధంగా వ్యాధి మరింత ముదరకుండా ఆపవచ్చునేమోనని ఆయన అభిప్రాయంను తెలియపరిచారు. కోలాలంపూర్లోనే అట్టి రేడియోథెరపీ ఇచ్చుటకు అవకాశమున్నందువలన నిజ్హార్ కుటుంబము స్వదేశమునకు తిరిగి వచ్చారు. ఇల్లు చేరగానే మొలీనా స్వామి పటమునొక దానిని తెచ్చి కుమారుని గదిలో నుంచి తాను ప్రార్థించుటయే కాక రణధీర్ని కూడా ప్రార్థించుమని ప్రోత్సహించెను. కానీ అతనికిదంతా వట్టి హోక్సు అని తోచినది, అంటే బూటకము అని. అతని తల్లి అతనికి తొందరపాటుతో అంచనాలు వేయుట పొరపాటనియు ప్రార్థన మూలముగా సత్ఫలితమే కలుగుననియు నచ్చచెప్పగా రణధీరు తల్లి మాటలను కాదనలేక ప్రార్థనను ప్రారంభించాడు. రేడియోథెరపీతో పాటు సాయి థెరపీ కూడా ప్రారంభమైంది. కరుణ కిరణముల అతని మెదడులోనికి చొచ్చుకొని పోయి వ్రణమునకు చికిత్స ప్రారంభించినవి. ఇదియు సాయిలీలా నాటకంలోని ఒక భాగము. వైద్యశాస్త్రం యొక్క పాత్ర ఈ చికిత్సలో అత్యల్పమైనదేనని చెప్పవచ్చును. సాయి థెరపీలో రకరకములైన అంశములు, కొందరికి వైద్యము అనుగ్రహము, మరికొందరికి అనుగ్రహము మాత్రమే, మరికొందరికి విభూతి మాత్రమే, మరికొందరికి విభూతితో పాటు సాయి ఫార్మసీలోని స్పెషల్ తయారీ మందులు, తదితరులకు విభూతి అవసరం లేదని వట్టి ధ్యానం మాత్రమేనంటూ రకరకములైన చికిత్సా విన్యాసములు. మనమసలు పూర్తిగా ఎల్లవేళలా స్వామి లీలా నాటకమును అనుసరించి ప్రవర్తించుచున్నామా? కొద్దో గొప్ప మేరకు మన కర్మ నాటకమునే అనుసరించి ప్రవర్తించుచున్నాము కదా.
రేడియోథెరపీ వలననే రణధీర్ వ్యాధి నయమవుతున్నట్లు అగుపించినను ఇంత వేగిరముగా రేడియోథెరపీ వలన అభివృద్ధి ఏర్పడుట వింతయేనని డాక్టర్లే అచ్చరుగొండు రీతిగా అతని వ్యాధి నయం కాసాగెను. ముప్పై ఏడు రోజుల ఎక్స్పోజర్ తర్వాత రేడియేషన్ ఆపివేయబడినది. ఒక వారం తర్వాత రణధీర్ కాళ్ళు స్వాధీనంలోకి వచ్చాయి. వారి విశ్వాసము కొంగొత్త చిగురు తొడగనారంభించింది. క్రమేణా అతని చేతులు స్వాధీనంలోనికి రాగా మెల్లగా అతని చూపు, మాట అన్నీయు సరి అయినవి. నిజిహార్ దంపతులు తమ పుత్రుని స్వామి వద్దకు తీసుకొని పోదలిచారు. కానీ స్వామి కొంతకాలం దాగుడుమూతలాడారు. చివరకు జూన్ పంతొమ్మిదవ తేదీన మోలినా రణధీర్ని తీసుకుని ఇండియాకు బయలుదేరింది. తొలుత స్వామి హోక్స్ అని తన అమూల్యమైన అభిప్రాయములను ప్రకటించిన రణధీర్ ఇప్పుడు ఏ విధమునైనను స్వామి దర్శనం చేసుకొనకుండా ఇండియా నుండి తిరిగి రానని పట్టుబట్టి తల్లితో ఇండియాకు వచ్చాడు. తండ్రి నజహార్ బాబాను అవతార పురుషునిగా అంగీకరించకున్నను బాబా దైవంతో సన్నిహిత సంబంధం ఉన్న ఫెయిత్ హీలర్, భక్తి, ప్రార్థన, భగవంతునేడ విశ్వాసం వీని ద్వారా వ్యాధులను నయము చేయు వైద్యుడు అయి ఉండనోపునని తలిచాడు. ఇన్ని రోజులు భార్యతో కుమారునితో చెప్పక దాచిన రహస్యమును రణధీరు మెదడుకు సోకిన వ్యాధి క్యాన్సర్ అనే సత్యమును ప్రస్తుతము తన భార్యకు తప్పక చెప్పి మరీ ఇండియాకు పంపవలనని ఆయన భావించి ఆ ప్రసక్తిని ప్రారంభించగా ఆవిడ చాలు చాలు, ఈ జబ్బు గురించిన వివరములు విని విని విసిగెత్తిపోయినది, మీరేమీ చెప్పవద్దని ఆపివేసినది. సరే, సాక్షాత్తు ఆ దైవము నోటే ఈ మాటలు వినవలసి ఉండెనేమో. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు జూన్ ఇరవైవ తేదీ మధ్యాహ్న సమయం ప్రశాంతి నిలయమందిరము ఆవరణలో కోరికకు వేచియుండిన వేల కొలది జనము మధ్య రణధీర్ మోలిన ఉండిరి. మిట్ట మధ్యాహ్నం మిటమిటలాడుతున్న ఎండ, ప్రయాణపు బడలిక. రణధీర్ వడలిపోయి ఉన్నాడు. కానీ అతనిలో నమ్మకం మాయలేదు. ఆ రోజులలో మామూలు సమయం కన్నను ఆలస్యముగా సాయంకాలము ఆరు గంటల తర్వాత మలేషియా జగ జగదీష్ అన్నమాట అతి సుందరముగా వర్ణించినట్టు సూర్యాస్తమయం సమయమున ఉషోదయమైనట్టు చంద్రోదయాన భానోదయము వలె స్వామి దర్శనమిస్తారట. పురుషులకు మధ్య నడుచుచూ వచ్చిన స్వామి రణధీర్ యొక్క వణుకుచున్న చేతుల నుండి ఉత్తరమును అందుకున్నారు. స్త్రీల వైపు వచ్చినప్పుడు మోలిన అందించిన ఉత్తరమును కూడా అందుకున్నారు. అంతయే, మరునాడు ఉదయం ఏమీ జరగలేదు. ఆ రోజు సాయంకాలం నాలుగు పావుకు దర్శనము లోపలికి వచ్చిన స్వామి తిన్నగా రణధీర్ వద్దకు వచ్చి విభూతిని సృష్టించి అతని చేతిలో పోసి కావ్ అంటే తిను అని పలుకుచూ ముందుకు సాగారట. రణధీర్లో ఉత్సాహం పుంజుకున్నది. మౌలినా మనసు నిండా ఉద్వేగం, ఉత్సాహం. మరుసటి దినము జూన్ ఇరవై రెండవ తేదీ సాయంకాలం తల్లి కుమారులను ఇంటర్వ్యూకు పిలిచారు స్వామి. ఇంటర్వ్యూ రూంలో సుమారు పదిహేను మంది ఉన్నారు. స్వామి మౌలినాతో మలేషియా నుండి వచ్చావా అని అడుగుతూ విభూది సృష్టించి సగము తల్లి చేతిలోను సగము రణధీర్ చేతిలోను పోశారట. స్వామి యొక్క సామీప్యము, స్వామి యొక్క దివ్య ప్రేమ విని ఉధృతమునకు తట్టుకోలేని మౌలిన కన్నుల నుండి అశ్రుధారలు కారుస్తూ పసివాడు రణధీర్ వెలుపల ప్రశాంతముగానే అగుపించినను అతని మనసు నిండా ఉద్వేగమే. ఇంటర్వ్యూ రూంలోనున్న వారిని బాచీలు బాచీలుగా లోపలికి రూములోనికి తీసుకొని పోయి, అంటే బ్యాచులు బ్యాచులుగా ఇంటర్వ్యూ ఇచ్చుచుండిన స్వామి ఐదు కుటుంబముల తర్వాత ఆరవ కుటుంబముగా ఆ తల్లి కుమారులను తీసుకొని పోయారు. స్వామి రణధీర్ తలను తాకి హిందీ ఆంగ్లము కలిపిన భాషలో అతని తలలోనున్న బాధ గురించి, అతని వ్యాధి అతని కుటుంబస్తులకు కలిగించిన మనోవ్యధ గురించి చెబుతూ ఇది క్యాన్సర్ అని నిజ్హార్ ఇంతవరకు దాచిన గుట్టును రట్టు చేసి బట్ట బయలు చేసి వేశారట. ఆ మాటల తాకిడికి వారు కుంగిపోవడంతో వారిని లాలించి పాలించు దైవమాతయ్య స్వామి వారిని ఓదార్చుచు మరలా ఇలా చెప్పారంట. అది ఉన్న చోట ఆపరేషన్ చేసి తీసివేయుటకు వీలు కాదని చెప్పారు. అయినా పర్వాలేదు, దానికి ఆపరేషన్ అసలు అవసరమే లేదు, ఇప్పుడంతా సరైపోతుంది, ఇప్పుడంతా సరైపోతుంది అను ఈ వాక్యమును స్వామి ముమ్మారులు పలికారట. ఈ విధముగా రెట్టించి మరీ చెప్పి వారికి ధైర్యమును భగవాన్ కలిగించి తల్లి మనసులో ఉన్న భయము దుఃఖము మాయం చేసి ఆమె మనసు ప్రశాంతతను పొందేటట్టు చేశారంట స్వామివారు. అప్పుడు స్వామి అతని డయేరియా అంటే తనకు విరోచనాలు ఉన్నప్పుడు వాటి గురించి చెబుతూ, don't worry, నేను టానిక్ ఇస్తాను, దానిని ఉదయము రాత్రి రెండు పూటలు ఒక్కో టీ స్పూన్ చొప్పున నీళ్ళల్లో కలిపి త్రాగు, అంతా సరైపోతుంది అన్నారు. కరిగి మున్నీరు మున్నీరుగానున్న మొలినాతో దైవమునందు విశ్వాసమును కలిగి ఉండుమని చెబుతూ తమను అవతార పురుషునిగా అంగీకరించని ఆమె మనస్తత్వానికి ఆమె భర్త యొక్క భక్తి విశ్వాసముల గురించి స్వామి మెచ్చుకున్నారట. మౌలినా నోట మాట స్వామి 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 అను పదములే పునః పునః వినవచ్చాయి. రణధీరు స్వామి సువర్ణ దివ్య చరణములకు వంగి నమస్కారం చేశాడట. స్వామి చల్లని చిరునవ్వుతో ఓకే, మీరిక వెళ్ళవచ్చునని సెలవిచ్చారట. వారు ఇంటర్వ్యూ రూంలో లోపలి భాగం నుండి వెలుపలి భాగమునకు వచ్చిన తర్వాత స్వామి ఇతరులకు కూడా నమస్కారం విభూతిని అనుగ్రహించారట. పిదప స్వామి ఒక ప్లాస్టిక్ బుట్టలో విభూతి పాకెట్లను తెచ్చి అందరికీ పంచారట. అందరికీ తలా ఒక గుప్పెడు పాకెట్లను అనుగ్రహించిన స్వామి మౌలినాకు రెండు గుప్పెళ్లను ఒసిగారట. వారు ఇంటర్వ్యూ రూము నుండి వెలుపలకు వచ్చిన తర్వాత ఒక అనుచరుడు వారి వద్దకు వచ్చి స్వామి పంపిన ఒక టానిక్ సీసాను రణధీర్కు అందించాడట. లీలా నాటక సాయి. ఈయన రోగులకి క్యాన్సర్లు అనే వాటిని కూడా రోగికి స్వామి ఉదరంపై ఒక ఇంకొక రోగికి శుభ అనే ఆయనకు కూడా ఇలా స్వామి తన ఉదరంపై ఒక ఎర్రని ఆయింట్మెంట్ పూసి ఒక టానిక్ని అనుగ్రహించిన ఆ సన్నివేశం కూడా ఒకసారి జరిగిందని మనకి ఈ రచయిత చెప్తున్నాడు. ఆ టానిక్ సీసా వంటిదే రణధీర్కు పంపిన టానిక్ సీసా కూడా. అది బహుశా క్యాన్సర్ నివారణకు స్వామి అనుగ్రహించిన స్పెషల్ టానిక్ ఏమో, లేక ఒక్కో రోగికి ఒక్కో స్పెషల్ టానిక్ని అనుగ్రహించుచున్నారేమో. రణధీర్కు మరలా విభూతిని సృష్టించి ఇచ్చి తినమన్నారట. జూన్ ఇరవై ఐదవ తేదీ దర్శన సమయమున స్వామి మౌలినాతో ఎప్పుడు ఊరికి పోతున్నావు అని ప్రశ్నించగా ఆమె రేపు అని సమాధానం ఇచ్చిందంట. చాలా సంతోషం, చాలా సంతోషం, ప్రశాంతముగా పో అని ఉత్తరగొసిగారంట స్వామివారు. తల్లి బిడ్డలు బెంగళూరుకు ఇరవై ఆరవ తేదీ చేరుకున్నారు. కబురు విని కృతజ్ఞతాభావంతో ఉక్కిరిబిక్కిరైన నిజహారు వెంటనే బయలుదేరి ఆగమేఘాలపై బెంగళూరు మరునాడు చేరుకున్నారు. కుమారుని మిత్రుల ఇంట వదిలి దంపతులు ఇరువురు పుట్టపర్తి చేరుకున్నారు. బాబాను చూడగానే నిజ్హార్ మనసులో సాక్షాత్తు దైవమేనన్న నమ్మకం వెంటనే కలిగింది. వారంతా కౌలాలంపూర్ తిరిగి చేరగానే రణధీర్ ఆరోగ్యం దినదిన ప్రవర్తమానమై అతడు అతి త్వరలో మునుపటి దేహబలమును మేధాశక్తిని పొందాడు. ఇందులో కూడా ఒక కొసమెరుపున్నది. డాక్టర్లు మునుపు రణధీర్ యొక్క వ్యాధికి అతి నిద్ర ప్రధాన చిహ్నమనియో, మెదడు తన శక్తిని కోల్పోవుచున్నట్లు అతి నిద్ర సూచించినను అతడు మెలకువగానున్నచో అతనిలోని వ్యాధి తిరుగుచున్నదని గ్రహించవచ్చునని ఇదివరలో తెలిపియున్నారట. సర్వదా భక్తుల రక్షణలో అప్రమత్తతతో ఉంటూ నిద్ర నెరుగని మన విచిత్ర వైద్యులు స్వామి ఊరు చేరిన రణధీర్ని నిద్రలోనే ముంచి అతని వ్యాధిని బాగుచేసి ఉన్నారు. వైద్యశాస్త్ర సిద్ధాంతములకు వ్యతిరేకంగా స్వామి స్పెషల్ వైద్యము చేయుటకు మూల గ్రంథ రచయిత స్వయాన అనుభవించి ఉన్నారు.
ఆ విషయము మరొక చోట తెలుపుతారు. మలేషియాలో డాక్టర్లు రణధీర్ స్వస్థుడైనట్టు పరీక్ష చేసి నిర్ధారించారట. అయినను వశిష్ఠుడి నోట బ్రహ్మర్షి అనిపించుకొనవలనని విశ్వామిత్రుడు కోరినట్లు లండనులోని వశిష్ఠుడు డాక్టర్ క్రేమర్ వద్దకు నిజార్ దంపతులు తమ కుమారుని తీసుకొని పోగా ఆయన ఈ ఎంఐ బ్రెయిన్ స్కాన్ పరిశోధనలను సలిపి ఈ అద్భుతమును నేను నమ్మలేకుండా ఉన్నాను అని దిగ్భ్రమం చెందారంట. అంటే అంతగా ఆశ్చర్యపడ్డారంట ఆ డాక్టర్ గారు. ఓం శ్రీ సాయిరాం. తరువాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరాం.